చాలా అంటే చాలా రుచిగా స్టవ్ ఆన్ చేయకుండా పచ్చిమిరపకాయలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం పచ్చిమిరపకాయలు తొడాలు తీసుకోవాలండి. అయితే చేతులు మంట పట్టకుండా పచ్చిమిరపకాయల తొడాలని ఈ విధంగా చేతులకి కవర్ తొడిగిన తర్వాత ఇలా తొడాలు అనేవి తీసేసుకుంటే చేతులు మంట లేకుండా ఉంటాయండి. అంతేకాకుండా ఇప్పుడు ఇలా తొడాలు తీసిన ఈ పచ్చిమిరపకాయల్ని శుభ్రంగా కడగాలండి. కడిగిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి రాళ్ళుప్పు, అదేనండి కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకోండి. ధనియాలతో పాటు అర చెంచా జీలకర్ర వేసుకోండి. అలాగే పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. అంతేకాకుండా కొన్ని మెంతులు కూడా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకుని మధ్యలో మళ్ళీ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకునేటప్పుడు గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. అంతేకాకుండా కరివేపాకుతో పాటు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. అయితే ఈ పచ్చడిని మనం నాన్ వెజ్ కూరలో కూడా వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది కూర అనేది. మనం పచ్చిమిరపకాయలు వేసుకుంటాం కదా, అలా కాకుండా ఈ పచ్చడి ఒక అర చెంచా వేసుకుంటే చాలండి. చాలా రుచిగా చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా వేడివేడి అన్నంలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఆఖరిన కొంచెం కొత్తిమీర వేసుకుంటే చాలండి. మరి మీ అందరికీ పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే ఈ పచ్చడి రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.